శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. నేడు సమాజంలో మనకి ఎక్కువగా వినిపిస్తున్నటువంటి సమస్య పురోహితులకి అలాగే అర్చకులకి ఘనాపాటీలకి వివాహ సమస్య. వారందరూ కనుక వివాహాలు మాకు కావట్లేదు, అలాగే అమ్మాయి తల్లిదండ్రులు పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వారి పిల్లనివ్వటానికి ముందుకు రావట్లేదు అని అనుకున్న క్షణంలో వారందరూ కూడా వారి వృత్తి ధర్మాన్ని వదిలేసి ఉద్యోగాన్వేషణలో పడేటటువంటి అవకాశం ఉంది. తద్వారా ఏం జరుగుతుంది? మన యొక్క సనాతన ధర్మం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది, సృష్టి ధర్మం కూడా దెబ్బతినేటటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మనం కూడా ఆలోచించాల్సింది ఏంటి? మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇది ఎవరి బాధ్యతో కాదు, మన అందరి బాధ్యత. కాబట్టి మనందరం కలిసికట్టుగా, ఎవరో వచ్చి మన సనాతన ధర్మాన్ని నిలబెడతారని కాదు, మనమే కలిసికట్టుగా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి తన తల ఒక చెయ్యి వేసి మనం మన పురోహితులకి, అర్చకులకి వివాహం జరిగేటట్టు చూడాలి. ఈ నేపథ్యంలోనే జ్యోతి మ్యాట్రిమోనీ వారు ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది అమ్మాయిల్ని పురోహితుల్ని, అర్చకుల్ని వివాహం చేసుకునేటట్టుగా సంసిద్ధపరచగలిగారు. మరి ముందుగా ఆ అమ్మాయిలందరికీ కూడా జేజేలు చెప్తూ వారిని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు చూద్దాము. అమ్మాయి పేరు సుందరి. ఆరు తొమ్మిది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టిందండి. రెండు యాభై నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. హైదరాబాద్లో పుట్టింది. వైదికీ వెన్నాళ్ళండి. గౌతమ సగోత్రము. ఆరు అనురాధ నక్షత్రం నాలుగో పాదము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు బాల. పద్దెనిమిది పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పుట్టిందండి. ఆరు నలభై రెండు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. అయినవెల్లిలో పుట్టిందండి. వైదికీ వెన్నాళ్ళు, భారద్వాజ సగోత్రము, శ్రవణ నక్షత్రం నాలుగో పాదము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి ఎంసీఏ చేసింది. వీళ్ళు పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు సుజాత. రెండు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టిందండి. నాలుగు యాభై ఐదు నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. అనకాపల్లిలో పుట్టింది. వీళ్ళు ద్రావిళ్ళండి. గౌతమ గోత్రము, శతభిష నక్షత్రం నాలుగో పాదము, ఐదు ఐదు ఎత్తుంటుందండి. అమ్మాయి పదో తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి అమ్మాయిల వివరాలు చూసాం కదండి. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికెలో చూద్దాం.
శతమానం శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి. పది మూడు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాలకి మధ్యాహ్నం పుట్ట పుట్టాడు. ఈస్ట్ గోదావరిలో పుట్టాడండి. వైదికి కాసర్నాట్లండి. కౌండిన్య గోత్రము, పూర్వభద్ర నక్షత్రం మూడో పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి ఇంటర్ చేశాడు. చేసి పౌరోహిత్యం చేస్తున్నాడు. నలభై ఐదు వేల రూపాయలు నెలకి ఆదాయం. చూశారు కదా, చక్కటి ఆదాయం ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సందీప్. పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టాడండి. రెండు నలభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. మహబూబ్ నగర్లో పుట్టాడు. వీళ్ళు మధ్వులండి. భారద్వాజ గోత్రము, స్వాతి నక్షత్రం నాలుగవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చేసి వేదం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు ఉపేంద్ర శర్మ. పన్నెండు పదకొండు పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టాడండి. పది యాభై ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. పిఠాపురంలో పుట్టాడు. వైదికీ విన్నాడండి. కాశ్యప గోత్రము, చిత్తా మూడో పాదము, ఐదో మూడు ఎత్తు ఎత్తుంటాడండి. స్మార్థం నేర్చుకున్నాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ఆదాయం ఉంది. ఎంతో చక్కగా వారి జీవితాన్ని అంతా కూడా వాళ్ళు తీర్చిదిద్దుకోగలుగుతారు. వారికి భార్యాస్థానం యొక్క విలువ కూడా తెలిసి ఉంటుంది కాబట్టి భార్యని ఎంతో చక్కగా చూసుకొనగలుగుతారు. పైగా ఒక ఉద్యోగితో పోలిస్తే వారికి భార్యా బిడ్డలతో గడిపేటటువంటి సమయం చాలా ఎక్కువగా ఉంటుంది. నిజానికి చక్కటి విద్య ఉన్నటువంటి వారు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి నెలంతా కష్టపడి ఎంతైతే సంపాదిస్తారో వీళ్ళు కొన్ని గంటల వ్యవధిలో ఒక క్రతువుని చేయించి అంత మొత్తాన్ని వాళ్ళు సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి మనందరం కూడా ఒక్కసారి నిలబడి ఆలోచిస్తే కనుక పురోహితులకి మన అమ్మాయిని ఇవ్వటంలో కూడా తప్పు లేదు అన్నటువంటి భావన మనకి కల్పిస్తుంది. ఈ నేపథ్యంలో అందరం ఆలోచిస్తూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో ప్రతి ఒక్కరం కూడా మన వంతు చెయ్యి వేస్తూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడానికి మనందరం కూడా ముందుకు సాగుదాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.